రామచంద్రమూర్తికి మాల వేయడానికి సీతమ్మ వారు వస్తే రామచంద్రమూర్తి ఇలా నిలబడ్డారు. కానీ మాల వేయాలంటే ఏం చేయాలి? వంగాలిగా. ఈయన వంగలే. వంగకుండా ఏమంటే నేను విల్లు విరిచింది పెళ్లి కోసం కాదు, పిల్ల కోసం కాదు, మీ క్షత్రియులము, ఇక్కడ ఎవడూ లేడా అన్నారు జనకుల వారు. అందుకని పౌరుషంతో మా గురువు గారి ఆజ్ఞతో దాన్ని ఎత్తాను, అది విరిగింది. పెళ్లి విషయం మాట్లాడాలంటే ఇదిగో మా నాన్నగారి నెంబర్ ఇస్తాను, ఆయనతో మాట్లాడాలి. అది రాముడు, అది రాముడు. ఇలాంటి సిమిలర్ ఇంకొకటి, రాముడు అంటే నారాయణ కదా. నారాయణ చెల్లెవరు? సర్వమంగళ మాంగళ్య శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. నారాయణ చెల్లి నారాయణ కదా. ఎవరు? పార్వతీదేవి. తపస్సు చేసింది ఎవరి కోసం? శివుడి కోసం. శివుడు వృద్ధ వృద్ధ వేషంలో వచ్చి ముసలివాడిలాగా వచ్చి ఏంటి ఎవరి కోసం అన్నాడు. శివుడి కోసం. ఎందుకమ్మా అతన్ని పెళ్లి చేసుకోవడం? ఓ ఇల్లు పాడా కట్టుకోవడానికి రేమాంశు విమలో బాంబే ఏమన్నా వాడతాడా? ఆ గజ చర్మం వాడతాడు. ఏమన్నా మంచి వెండి పాత్ర ఉందా? పుర్రె వాడతాడు. ఇప్పుడు ఉండేది ఎక్కడ? శ్మశానం. రాసుకో పాయింట్స్ ఏమన్నా రాస్తాడా? యాక్స్ కొడతాడా? కొట్టడు. బూడిద రాసుకుంటాడు. ఈ ఎందుకమ్మా? ఎవరు? శివుడే. ఎవరి గురించి? శివుడి గురించి. ఎవరితో? పార్వతీదేవితో. ఇలా మాట్లాడితే ఆ ఎద్దు మీద తిరుగుతాడు, ఏమన్నా హోండా సిటీయా లేకపోతే ఇన్నోవానా ఎందుకు? ఇలా ఇలా వ్యతిరేకంగా మాట్లాడాడు శివుడే. పార్వతీదేవి ఏముందంటే, ఏమండి ఆయన ఎద్దు మీద తిరుగుతాడని మీరు కామెంట్లు చేస్తున్నారు, ఏనుగు మీద తిరిగే ఇంద్రుడు కూడా ఆయనకే మొక్కుతాడు కదండి. నేను చెప్పేది ఏంటంటే ముఖ్యంగా మన ఆడపిల్లలకి ఎనాలిసిస్ చేయండి, ఎనాలిసిస్ పరిశీలన చేయండి. ఊరికే ఎవడో హాయ్ అంటే మీరు ఓయ్ అని ఓయలోకి వెళ్ళిపోతే తర్వాత పార్సల్ వచ్చారు. ఎందుకంటే తెలుగులో చెప్పలేను నేను, చాలా బాధతో చెప్తున్నాను. ఆ ముఖర్జీ గారు తలగొట్టుకుంటున్నారు, ఎంత దారుణం అని. మరి జరిగింది అదే కదా, జరుగుతుంది కదా. పార్సల్ వచ్చేస్తుంది, పార్సల్ సూట్ కేసులో వచ్చేస్తే. లేదా ఇప్పుడు ఎప్పుడన్నా పిల్లనిస్తే, పిల్లనిచ్చినప్పుడు ఆ తల్లి తండ్రి ఆ అత్తోరింటికి ఏం చెప్తారు, మా అమ్మాయిని పువ్వుల్లో పెట్టి పెంచుకున్నామండి అంటారు. మనకి పిల్లనిస్తే ఆ రిసీవ్ చేసుకున్న అత్తోరు ఏమంటారు, మీకు ఎందుకు వదిన గారు మీరు బాధపడుతూ మేము పువ్వుల్లో పెట్టి చూసుకుంటా ఉంటారు. ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, మేము ఫ్రిడ్జ్లో పెట్టి చూసుకుంటా ఉంటారు. చూసుకుంటున్నారుగా. ఎన్ని ఫ్రిడ్జ్లు? బెంగళూరులో ముప్పై ఆరు మొక్కలైంది, దాని పేరు మహాలక్ష్మి.
ఢిల్లీలో. ఇది ఎవడో ఆయన అన్నాడని యాప్లో ఈడు పెద్ద తోపని వెళ్ళిపోయి రేపు అయిపోయి రేపనే రోజు లేకుండా ముప్పై ఆరు ముక్కలు అయిపోయి ఫ్రిడ్జ్లో దాని డబ్బులతోనే దాని డబ్బులతోనే ఫ్రిడ్జ్ కొని దాన్ని ముక్కలు చేసి అందులో పెట్టి రోజుకో ముక్క ఢిల్లీలో గల్లీ గల్లీకి ఇచ్చేసాడు. దాని పేరు చెత్త. చెత్తకి శాతం పెట్టేశాడు. తప్పెవరిది? పార్వతీదేవి గురించి చెప్పని అమ్మదే. ఎందుకు పార్వతీదేవి ఇంకా పూర్తవలే, ఇక్కడ నేను కొంచెం ఆపి చెప్పా. పార్వతీదేవి ఏమండి మీరు శివుణ్ణి కామెంట్ చేస్తున్నారు ఆయన ఎద్దు మీద వెళ్తాడని, కానీ ఏనుగు మీద వచ్చేవాడు ఆయన మొక్కుతాడు, అదే ఆయన పవర్ అని చెప్పగానే ఆవిడ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుంటే శివుడు మళ్ళీ స్వరూపానికి వచ్చి అలా చేయి పట్టుకున్నాడు. ఆవిడ వెనక్కి తిరిగింది, సిగ్గుపడింది. అయితే నేనంటే నీకు ఇష్టమే అన్నమాట అన్నారు. అవునండి అన్న. అయితే పెళ్లి చేసుకుందాం అన్నాడు. మామూలు ఇప్పుడు ఆడపిల్ల అయితే ఏం చేయాలి? చేసేసుకుని మమ్మీ అల్లుడు నెక్స్ట్ గిల్లుడు నెక్స్ట్ అదే. కానీ పార్వతీదేవి ఏముందో తెలుసా? చాలా సంతోషం అండి, ఇదిగో మా నాన్నగారి నెంబర్ మాట్లాడినాను. ఇప్పుడు తపస్సు ఎవరి కోసం చేసింది? శివుడి కోసం. శివుడు వచ్చాడుగా, చేసుకోవచ్చుగా. అలా చేసుకుంటే ఇప్పుడు చెప్పడానికి ఏం లేదు, ఇంకో సూట్ కేసు అప్పుడు ఉండేది. కాబట్టి సూట్ అయినంత మాత్రాన సూట్ అయినంత మాత్రాన మనం ఏ సూట్ రూమ్లోకి వెళ్ళిపోకూడదు. అర్థమైందా? ఎవరు ఆ మ్యాచ్ కలపాలో వాళ్ళతో చెప్పాలి పెద్దలు. అందుకే చూడండి, ఎప్పుడైనా పెళ్లి చేసినప్పుడు నాతో చాలా ఏళ్ల క్రితం శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు ఏదో చర్చ వస్తే వాళ్ళ ఇంట్లోనో ఎక్కడో కూర్చున్నప్పుడు ఎందుకు పెళ్ళిళ్ళు పెటాకులు అవుతున్నాయి అని డిస్కషన్ ఆయన చెప్పారు. ఓ పదిహేను ఏళ్ళు అయి ఉండొచ్చు, ఇరవై ఏళ్ళు. నేను చాలా చోట్ల చెప్తుంటా, ఇప్పుడు ఆయన ఆయన ముందే చెప్తున్నా. ఎందుకంటే పెళ్ళిళ్ళు పెటాకులు అవుతున్నాయి? పొద్దున్న మామిడాకులు, సాయంత్రం మామిడాకులు. కానీ అర్థమైందా? పొద్దున్న మామిడాకులు, సాయంత్రం మామిడాకులు. ఈయన మన లాయర్ కదా, ఎవరో తలుపు కొట్టారు పొద్దు పొద్దున్నే ఆరున్నర ఆ టైంకి. ఈ నిద్రకళతో తలుపు తీస్తే దండలు వేసుకుని, ఆ ముత్యాల దండలు అవి ఉంటాయి కదా, కర్పూర దండలు వేసుకుని ఇటు వర్గం ఇటు వర్గం. ఏ వర్గం అది? పెళ్లి కూతురు బ్యాచ్, పెళ్లి కొడుకు బ్యాచ్. మాకు విడాకులు కావాలి. ఏంటిది? ఇప్పుడు చిన్నప్పుడు ఎప్పుడైనా పక్కింటికి వెళ్ళి అమ్మ కొంచెం పందారమ్మంది తెచ్చారని ఎప్పుడైనా చిన్నప్పుడు అమ్మ చెప్తే చేస్తాను. అమ్మ చెప్తే పక్కింటికి వెళ్ళి గిన్నెదో తెచ్చావా? మళ్ళీ రిటర్న్ ఇచ్చేప్పుడు అమ్మ ఏం చేస్తే తెలుసా? ఆ గిన్నెలో యాపచ్చలో పెట్టేది, మళ్ళీ ఇస్తుంటాం. అలా ఇరుగు పొరుగు. ఇప్పుడు ఏం లేదు, ఇరుగులే పొరుగులే, అంత పరుగు, దొంగ పెరుగు. పెరుగు కూడా పెరుగు కాదుగా, దొంగ పెరుగు. నాతో కంపెనీలో పనిచేసా అని చెప్పాడు. ఈ పెరుగేమన్నా పూర్వకాలం అమ్మ అమ్మమ్మ పెట్టినట్టు అవుద్ది అనుకుంటున్నారా? అరగంటలో పెరుగు అయిపోద్ది. ఎందుకని దాని నిండా అది కలుపుతారు, దాన్ని ఏమంటది?
కెమికల్, అదేదో పేరు చెప్పాడు మొత్తానికి, అందులో పనిచేశాను. అయ్యే చూడ, ఏం కలిపినా అది కలగలిపి మన కడుపులో కొడుతుంది. మంచి పాలు మంచి పెరుగు తినలేని దరిద్రం అయిపోయాం. ఇందాక రవి గారు చెప్పినట్టు ఎందువల్ల ఆవుల్ని చావులు వదిలేసాం కాబట్టి. మనం మారాలి, మనం మారాలి. ఆయన ఏమిటి సంగతి అని అడిగారు. మామూలుగా పూర్వకాలం రేడియో మేము విన్నామని చేతన్నమ్మో ఒకసారి తిప్పరా కుమార్. అమ్మో రేడియో బ్యాచ్ అంటే మా బ్యాచ్ ఇది. ఆ పాత మధురం రేడియో మంచి రిలేషన్. పొద్దున్న పొద్దున్న నుంచి ఆ కంకణం, వాగ్భూషణం భూషణం, అద్భుతమైన శ్లోకాలు, పద్యాలు. రాత్రిపూట పడుకునే ముందు మధుర గీత. అబ్బా ఎవరండి? అమ్మో మా బ్యాచ్. ఏం పేరు సార్? ఒకసారి గట్టిగా వేసుకోండి కృష్ణ గారికి. మధుర గీతాలు భలే గుర్తు పెట్టుకున్నారు. అయితే ఇవన్నీ విన్నాం కానీ ఇవన్నీ విన్నాం కానీ చిన్నప్పుడు ఈ ఆశ్లేష అంటారు కదా, మన ఫ్యాను, ఏం ఫ్యాన్ అది? స్టాండ్ ఫ్యాన్ ఏమంటారండి? ఫెడస్టల్. అబ్బా ఈ ఫెడస్టల్ ఫ్యాన్ పెట్టి అది కూడా ఫుల్గా ఉండేవి కాదు పూర్వం. ఓ స్టూల్ మీద పెట్టి కుర్చీలో, అదిగో అమ్మయ్యా thank you sir, table fan పెట్టి అది ఇలా ఇలా తిరిగేది. అప్పుడప్పుడు ఆ గాలి అలా వీస్తూ ఉండేది. అలా బయట ఆరు బయట పడుకునే వాళ్ళం, ఓ నాలుగైదు మంచాలు వేసుకుని. అప్పుడు నాన్న హరికథ పెట్టేవారు. హరికథ అంతా మనకి ఎక్కడ ఎక్కుద్ది పిల్లలు, కానీ ఆఖరిలో మాత్రం నాన్న సౌండ్ పెట్టవా అని అడిగేవాళ్ళం. ఎందుకు? పవమాన సుతుడు పట్టు పాదార విందములకు నీ నామ రూపములకు నిత్య జయ మంగళం. రాజీవ నయన త్యాగ రాజులు గొలచునట్టి నీ నామ రూపములకు నిత్య జయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. జై శ్రీరామ్. బోలో సీతారామచంద్రమూర్తి భగవానికి. రేడియో దగ్గరికి ఎందుకు వెళ్ళానంటే అలా హరికథతో బాల్యంలో అమ్మా నాన్నలతో అక్క చెల్లెలతో అన్నదమ్ములతో కలిసి తినేవాళ్ళం. ఇందా చెప్పారుగా రవి గారు, కలిసి తినండి. ఏది కొంపలో వాళ్ళు కూడా కలిసి తినండి చెప్పాలా?
అంత చచ్చిపోయామా? ఎవడ కాడు. మొన్న మధ్య గరికపాటి వారు అంటున్నారు, మా అమ్మాయి ఆర్డర్ బాగా పెడుతుందండి, స్విగ్గీలో జొమాటోలో బాగా వంట చేస్తుంది, పోయింది. అందుకని మనం కలిసి వినడం అనే కాన్సెప్ట్ గుర్తు చేస్తున్నా. కలిసి తినడం, కలిసి వినడం, కలిసి తినడం, ఇవి మనం చెయ్యకపోవడం వలన వాళ్ళు కలిసి ఎవడు కాడు, హమ్ చార్ హమ్కో చాలీస్ హమ్ పాంచ్ హమ్కో పచ్చీస్. ఏమన్నా అర్థమైతే వచ్చిందా? చార్ బీబీసు చాలీస్ బేబీసు. అర్థం కాలే? నాలుగు పిల్లలు, నలభై మంది పిల్లలు. వాడికి అదే పని మీద ఉంటాడు, రాత్రి అయినా పగలైనా. వాడు షెడ్లో కష్టపడతాడు, బెడ్ మీద కష్టపడతాడు. వాడు అలా కష్టపడి దేశాలను దేశాలను ఆక్రమిస్తున్నాడు. మనమేమో సింగిల్ డిజిట్. చెప్పానుగా, మా అబ్బాయి అమెరికాలో ఉంటాడండి, మా అమ్మాయి ఏమో ఆస్ట్రేలియాలో ఉంటుందండి, వీళ్ళు అడుక్కు తింటారండి. జోక్ కాదు, చాలా పెయిన్ఫుల్. మొన్న ఒక్కతే కూతురు ఎక్కడో అమెరికాలో ఉంది, వాళ్ళ నాన్న చచ్చిపోతే బెంగళూరు నుంచి ఫోన్ చేశారు. ఆ కుదిరితే తగలెట్టండి, లేకపోతే మున్సిపాలిటీ వాళ్ళకి వేసేయండి. అది అది కాబట్టి మీరు మీ యొక్క విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించండి. రోజు లేవడం, సూర్యుడికో నమస్కారం పెట్టడం, ఖచ్చితంగా ఒక నియమాన్ని కలిగి ఉండండి. పొద్దున్న వీళ్ళు వచ్చేసారు నన్ను చూడడానికి, నాకు భగవద్గీత అవ్వలేదు, జపం అవ్వలేదు, ఇలా పలకరించారు అంతే. లోపలికి వెళ్ళి జపం చేసుకుని పూజ చేసుకుని ఆ తర్వాత బయటకు వచ్చి మాట్లాడాను. మనం పొద్దున్న లేవడమే గుడ్డోడిలాగా, ఎలాగో తెలుసా, చూపించనా డేమో. పడుకుంటాడు కదా, లేచి ఇలాగా గుడ్డోడు, ఇలాగా ఇలాగా అడు గుడ్డోళ్ళ ఎలా హలో ఏంటిది నాన్ సెన్స్. పొద్దున్న ఎవరిని పిలవాలి నువ్వు? పొద్దున్న ఏమని పిలవాలి? అందరూ ఒక్కసారి రెండు చేతులు చూసుకోండి, రెండు చేతులు చూసుకుని చెప్పండి, చెప్పండి హరి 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 హరి. ఇది కూడా అనకపోతే వేసుకో ఊరి. కరాగ్రే వస్తే లక్ష్మీ కర్మ, ఇవన్నీ చెప్పబోయినా హరి హరి అంటూ నిద్ర లేవండి, శివ శివ అంటూ నిద్రపోండి, సూర్యుడికో నమస్కారం చేయండి. స్నానం చేసేటప్పుడు ఏమనాలరా బాబోయ్, ఇది ఇందాక ఎవరు విరిచారు అది నేను విరవలేదండి. ఏమనాలరా స్నానం చేసేటప్పుడు? అందరూ చెప్పండి హే గంగే. ఈ లైట్ కట్టేవా మొహం మీద కొందా అంటే నీకు కావాలితే వేసుకో. హే గంగే హే గంగే హే గంగే. ఇది కూడా అనబోతు నువ్వు దొంగే. అలా గంగా గంగా అంటూ స్నానం చేయండి, హరిహరి అంటూ నిద్ర లేవండి, సూర్యుడికి నమస్కారం చేయండి, దేవుడి దగ్గర బొట్టు పెట్టుకోండి.
ఒక పది నిమిషాలు మంత్రం చేయండి. ఒక రెండు నిమిషాలు చెప్పండి అందరూ. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ పట్టాభిరామ, శ్రీరామ జయ రామ అయోధ్య రామ, శ్రీరామ జయ రామ జగదభిరామ, శ్రీరామ జయ రామ జానకి రామ, శ్రీరామ జయ రామ కౌసల్య రామ, శ్రీరామ జయ రామ దశరథ రామ, శ్రీరామ జయ రామ కోదండ రామ. బోలో అయోధ్యాపతి శ్రీ సీతారామచంద్రమూర్తి భగవాన్ కి జై శ్రీరామ్. ఇంతకీ ఇవన్నీ ఎందుకు చెప్పానంటే మన నిత్య జీవితంలో ఇవి ఖచ్చితంగా ఉండాలి. నేను భక్తుండి, దేశభక్తుండి అంటే ఎలా? దాన్ని నువ్వు రోజు నీ నిత్య జీవితంలో అది ఉండాలి కదా. మిగిలినటువంటి మతస్థులు ఖచ్చితంగా ఆ నియమాలను ఫాలో అవుతారు. అందువలన వాళ్ళు ఏకమై వాళ్ళ అధర్మమైన అన్యాయమైన వాళ్ళు గెలుస్తున్నారు, కోట్ల మందిని చంపేస్తున్నారు, ఎన్నో దేశాలను సృష్టించారు, ఎన్నో పాత బస్తీలను పుట్టించారు, ఎన్నో కోట్ల మందిని చంపేశారు, ఎన్నెన్నో ఆక్రమించారు. అయినా సిగ్గు లేకుండా వాడు వేస్తుంటే మనం అందుకని మారదామా? మారదామా వద్దా? మాట్లాడదామా వద్దా? పరిశీలిద్దామా వద్దా? గెలుద్దామా వద్దా? అలా గెలవాలనుకుంటే ఒక్క ప్రతిజ్ఞ చేయండి. కుడి చేయి ఇలా పెట్టండి, కూర్చొని పెట్టండి. ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో, ఈ ధర్మభూమిలో, ఈ కర్మభూమిలో, ఈ పుణ్యభూమిలో, ఈ వేద భూమిలో, ఈ దేవభూమిలో, ఈ ఋషి భూమిలో పుట్టిన హిందువునైన నేను, హిందువుగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇదొక్కటి ఫాలో అవ్వండి, మన దేశం ఫాలో అవ్వకుండా ఉంటుంది. ఇలా నేను చెబితే కర్నూలులో తల్లి అంది, అన్ని వాళ్ళే అమ్ముతున్నారు అంది. కొనకో, దేవుడికి పెట్టడానికి పూలు లేకపోతే, వాడు అమ్మేవాడు హిందూ కాకపోతే దేవుడికి పూలు పెట్టకో. ఆ తర్వాత ఆడు నీ శవం మీద వేయడానికి పూలమాల ఆడి పంపిస్తాడు. కొనొద్దు. నువ్వు దేవుడికి పూలు పెట్టాలనుకుంటే హిందువుల దగ్గర అవి దొరక్కపోతే నువ్వు ఇంటి పైన కుండీలు పెట్టి పూలు పెంచు. వాడు ఉమ్మేసిన పువ్వులు, వాడు ఇదేసినటువంటి పానీపూరి, ఇక్కడ ఈ ఊళ్ళో కూడా ఆ పానీపూరి ఇది టేస్టీగా కలుపుతాడంటే ఆడి దగ్గరే తింటున్నారంటే ఎవరో చెప్పారు. వాళ్ళు పోస్తారని, ఊస్తారని, అలా చేస్తారని ఎన్నో వీడియోలు వచ్చినాయి. మనకి బుద్ధి ఉండక్కర్లా. ఖచ్చితంగా వాడు బొట్టు పెట్టుకునేవాడి దగ్గరే కొన. నిన్న ఎవరో నాకు దోసకాయ పొడుగ్గా ఉండదు, ఏం దోశ అంటారని, పందిరి దోశ అవును, పొడుగ్గా అంటే స్వీట్, కీర దోశ కాదు, పందిరి దోశ, సీమ దోశ ఏదంటారా, లంక లంక. ఈ లంక దోసకాయ నంద్యాలలో తిందామని దారిలో చూశా, తీసుకురండి అన్నారు. మరి రాత్రి భోజనం చేయం, టిఫిన్ చేయం కదా, పండు తెమ్మంటే వాళ్ళు అరగంట పైన వెతికి ఉన్నాయి, కానీ మన వాళ్ళ దగ్గర లేవు. నేను తినలేదు, ఏదో చూస్తా పడుకున్నా. ఆ పండు ఇప్పటిదాకా తినలేకపోయాను నేను వారం నుంచి. అంటే కొనుక్కోవడానికి డబ్బులు లేక. నిన్న మళ్ళీ నాకు అది ఇష్టమని హైదరాబాద్లో తెచ్చాడు ఆయన, కానీ నాకు ఇవ్వలే. అదేమిటి అంటే, గురూజీ ఇన్ని రోజులు నేను అతనికి బై క్యాష్ మనోడేమో అనుకుని కొనేసాను, నిన్న ఫోన్పే కొడితే మరక మంచిది కాదు కదా, అందుకే మీకు ఇవ్వట్లేదు. కాబట్టి మీరు హిందీలో దేకండి, లేకపోతే తెలుగులో ఎలాగ దేకుతారు. అర్థం కాలే? హిందీలో దేకండి అంటే ఏంటి? మాకు బెంగాల్లో పాటలు చెప్తారు, దేకో రే భాయి త్రిభువనే నాయి యమునో దాయోలో దాతో. కాబట్టి చూడండి, కొనేటప్పుడు అన్నపూర్ణ భోజనాలయం, ఆ రండి నాకండి రెండు ఫ్రైడ్ రైస్ అండి, మా వాడికి ఏం కావాలో చూడండి, అన్నీ బాగా తినేసి సోపు నోట్లో వేసుకుని ఆ కిత్నా భయ్యా ఆప్కో రెడీ గొయ్యా. నువ్వు డబ్బులు ఫోన్పేలో కొట్టినప్పుడు అన్నపూర్ణ నిలయం ఉండదు, అందులో అహ్మద్ నిలయం.
కాబట్టి దేకండే. ఏది తెలుగులోనే హిందీలోనే? హిందీలో లేకపోతే తెలుగులో ఎలాగ దిగుతారు. అందుకని కొనే ముందు ఏం చేయాలి? ఆ స్కానర్ క్యూఆర్ కోడ్ అలా చూస్తే తెలిసిపోతుంది ఎవడో వాడు. అది చూసిన తర్వాత ఎంత అని అడగండి. అర్థమవుతుందా? మనం మాత్రమే ప్రేమిస్తే అయిపోయిందా? Give respect. మీ ఊరికి మా ఊరెంత? ఇది తెలుగు, నేను చెప్తా రెండు కలిపి. I call you అండి టిల్ you call me అండి. If you say ఏరా I say పోరా, నాట్ రారా. అర్థమైందా? నువ్వు నేను నమ్మే దైవాన్ని ఎంత గౌరవిస్తావో నేను అంతే గౌరవిస్తా. నువ్వు మా దేవుణ్ణి సాతాను, మట్టి, రాయి అంటే నిన్ను బాయి అని ఎందుకంటావు రా సిగ్గు లేకుండా? అర్థమవుతుందా? కాబట్టి ఖచ్చితంగా ఈ దేశం హిందువులది. ఎందుకు అంటే మనం పూజించే గ్రంథాల్లో రామాయణంలో గంగ గురించి ఉంది, అదే గంగ గురించి మహాభారతంలో ఉంది. ఆ గంగ ఎప్పటికీ ఉంది. గంగ పుట్టిన నేల, గంగ ప్రవహించే నేల, ఇది హిందువులు కాదంటే ఆడు దొంగే. అర్థమైందా? ఈ దేశానికి ఎడారి దరిద్ర మాఫియాలకి ఏ సంబంధం లేదు, ఇది మన దేశం. అందుకని ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి ఇందాక ముఖర్జీ గారి దగ్గర అయిపోయాం. ఎందుకు పెళ్లిళ్ళు పెటాకులు అవుతున్నాయంటే ఆయన చెప్పారు, వాళ్ళిద్దరు వచ్చారట, విడాకులు ఇచ్చేయమని. ఏంటి రాత్రి తెల్లారగట్ల పెళ్ళి అయింది, కాసేపటి లొల్లి అయింది. పెళ్ళి అంటే లొల్లి. దగ్గరలో ఎవరున్నారని బోర్డు చూసుకుని వచ్చేసారు. ఎవడో విడాకులు ఇచ్చారు. ఏ ఏమంటే ఇంట్లో ఏమన్నా మా అమ్మ పందారు ఏమందంటే ఇచ్చేటట్ట. ఆ పందారు దగ్గర నుంచి ఇక్కడికి వచ్చాం. తీయగా గడపరా పెళ్లి చేసుకుని అంటే గొడవ అయిపోయింది, ఇచ్చేయాలి అన్నారు. ఆయన చెప్పారు దానికి ఒక సిస్టమ్ ఉంటుంది, మీకు ఇష్టం వచ్చినట్టు విడాకులు ఇవ్వడానికి ఏమేమి ఇంట్లో మామిడాకులో కరివేపాకు కాదు అది అని చెప్పి పంపించి నాతో ఏమన్నారంటే, స్వామీజీ అసలు ఎందుకు అలా జరుగుతుంది, ఎనాలిసిస్. పార్వతీదేవి ఎలా ఎనాలిసిస్ చేసింది అలా ఒక ఎనాలిసిస్ సీతాదేవి కూడా చేసింది, అది మళ్ళీ చెప్పుకుందాం. ఆయన ఏమన్నారంటే, వివాహం అంటే ఏమిటి మన సనాతన ధర్మంలో? యజ్ఞం. యజ్ఞం యజ్ఞం అయిన తర్వాత ఏం చేయాలి? భగవద్గీతలో చెప్పారు, యజ్ఞం అయిన తర్వాత ఖచ్చితంగా ప్రసాదం పెట్టాలి, లేకపోతే యజ్ఞం పూర్తి కాదు. యజ్ఞం తర్వాత తినాలి. కానీ మనకి తెల్లారగట్ల రెండింటికి ముహూర్తం, ఈడు ఎనిమిదింటికి ఇద్దరు ఏకదిన దేవతలు అంటే ఏంటండి? అది ఆయనకి అర్థమైంది. One day single day gods కదా, ఇద్దరు స్ట్రాలో ఒక దాంట్లో వేసుకుని ఎక్స్ట్రా చేస్తుంటారుగా.
వీళ్ళిద్దరూ కలిసి కూర్చోవడం, వీళ్ళకి ఫోటోలకు పోజ్ ఇవ్వడం, ఆ బూట్లు కాలుతో బ్లెస్సింగ్ ఇవ్వడం, ఆ పెళ్ళి అయిపోయిన తర్వాత తెల్లారగట్ల మర్నాడు రిసెప్షన్లో వీళ్ళు భోజనం చేయడం, ముందే భోజనం చేయడం, మర్నాడు లేదుగా, అది యజ్ఞం అయిన తర్వాత భోజనం చేయాలి. కాబట్టి ఇలాంటి చాలా విధానాలు మనం పెద్దల మాట వింటలే. అసలు పెళ్ళి అసలు పురోహితులు చేయట్లే, మరి ఎవరు చేస్తున్నారు? ఫోటోగ్రాఫర్. ఆడు కట్టినప్పుడు కట్టమన్నప్పుడు కట్టాలి, తప్పుకోమన్నప్పుడు తప్పుకోవాలి, ఇలా తిరగన్నప్పుడు తిరగాలి. ఆడే పెళ్లి పెద్ద, ఆడు పురోహితుడు. ఏ పంతులు నువ్వు కాసేపు అంటాడు. మొన్న మధ్య ఎక్కడో పిఠాపురంలో ఆ పెళ్లి చేసి ఆయన మీద పూలు జల్లి, పెరుగులు జల్లి, అది ఏదో క్రీములు జల్లి ఇలా ఎదవేషాలు వేశారు. గుర్తుపెట్టుకున్నాడా, పెళ్లి చేయడానికి వచ్చాడంటే ఆయన బ్రహ్మగారు, బ్రహ్మదేవుడే వచ్చినట్టు అలా గౌరవించాలి. ఇలాంటి వెధవేషాలు అవి వేసి అది దేవతల ప్రీతి పొందక పెళ్లి కాస్త లొల్లై కుటుంబాలు నాశనమై మన ధర్మం కూడా చాలా ఇబ్బందికర స్థితికి వెళ్తుంది. అందుకని మీరు చక్కగా పద్ధతి పాటించి వివాహ వేడుక చెయ్యండి.